హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. మర్చిపోకు, నీకు సహాయం చేసే వాళ్ళను, నీకు అన్నం పెట్టిన వాళ్ళను, నీ బ్రతుకు తెరువు చూపించిన వాళ్ళను, నీ కష్టంలో నిన్ను ఆదుకున్న వాళ్ళను, నిన్ను ఓదార్చిన వాళ్ళను, నీ కన్నీరు తుడిచే వాళ్ళను, నిన్ను పైకి తీసుకొచ్చి నీకు ఒక మార్గాన్ని చూపించిన వాళ్ళను మర్చిపోకు. నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళను, నీ అందాన్ని చూసి కాదు, నీ మనసును చూసి నిన్ను ప్రేమించే వారిని మర్చిపోకు. నేస్తమా, నీ భుజం తట్టి నిన్ను ప్రోత్సహించి మంచి మాటలు చెప్పి నిన్ను ఒక మార్గంలో నడిపించే వారిని మర్చిపోకు. నేస్తమా, అభిమానించే వారిని ఇంకా అభిమానించు. నిన్ను నిన్నుగా అర్థం చేసుకునే వారిని మర్చిపోకు. ముఖ్యంగా నన్ను మర్చిపోకు. నేనేంటో నీకు తెలుసు, మర్చిపోకు. Thank you.